V1 వార్తలకి స్వాగతం. ప్రశాంతంగా బార్ అసోసియేషన్ ఎన్నిక, అధ్యక్షుడిగా పోసెట్టి నియామకం. బోధన్లో అసోసియేషన్ ఎన్నికలు గురువారం ప్రశాంతంగా జరిగాయి. నూతన అధ్యక్ష, ప్రధాన కార్యదర్శి పదవులకు ఉదయం 10 గంటలకు పోలింగ్ ప్రారంభమవ్వగా 2 గంటల వరకు కొనసాగింది. 108 మంది సభ్యులకు గాను 98 మంది తమ ఓటు హక్కును వినియోగించుకున్నారు. పదవిలో పోటీలో ఉన్న పోసెట్టి 56 ఓట్లు పోలవగా విఆర్ దేశానికి 40 ఓట్లు వచ్చాయి. నోటాకు రెండు ఓట్లు పోలయ్యాయి. ప్రధాన కార్యదర్శి పోటీలో ఉన్న కోటేశ్వరరావుకు 55 ఓట్లు పోలవగా ఈశ్వర్కు 42 ఓట్లు పోలయ్యాయి. నోటాకు ఒక ఓటు పోలైంది. బార్ అసోసియేషన్ ఎన్నికల్లో గెలుపొందిన అధ్యక్ష, ప్రధాన కార్యదర్శుల విజేతల పేర్లను ఎన్నికల ప్రధాన అధికారి సిహెచ్ హనుమంతరావు, రవీందర్లు ప్రకటించారు.
బోధన్ బార్ అసోసియేషన్కు జరిగిన న్యాయవాదుల ఎలక్షన్స్లో నన్ను మెజారిటీ న్యాయవాదులు ప్రధాన కార్యదర్శిగా ఎన్నుకున్నందుకు వారికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అలాగనే బోధన్ బార్ అసోసియేషన్లో ఎవరైతే కొత్తగా ఉన్న న్యాయవాదులు అయితే వచ్చారో వారికి గత 2 సంవత్సరాలుగా కూడా ఎటువంటి మెడికల్ కార్డ్స్ రాలేదు. వాటికి సంబంధించినటువంటి గతంలో తప్పుడు కమిట్మెంట్స్ ఇచ్చిన వాళ్ళని అవి రెక్టిఫై చేస్తూ కావాల్సిన న్యాయవాదులకు అందరికీ కూడా ఈ మెడికల్ కార్డ్స్ వర్తించే విధంగా ప్రయత్నం చేస్తానని చెప్పి, ఎవరైతే ఇది వరలో ప్రాక్టీసింగ్, నాన్ ప్రాక్టీసింగ్ అని ఒక పుకారు లేపి న్యాయవాదుల్ని, జూనియర్ న్యాయవాదుల్ని తప్పుదోవ పట్టించారో వాళ్ళందరికీ సభాముఖంగా తెలియజేస్తున్నా. న్యాయవాదులారా, మనం అందరం న్యాయవాదులే, జూనియర్ లేదు, సీనియర్ లేదు, ప్రతి ఒక్కళ్ళకి కూడా న్యాయవాదులకు సంబంధించినటువంటి అన్ని హక్కులు అందుతాయి. ఇది వాళ్ళ స్వలాభాల కోసం చేసిన ప్రకటనలే కానీ ఇందులో ఎట్టి నిజాలు లేవు. కాబట్టి దీన్ని గ్రహించగలరని నా మనవి. జై హింద్, జై భారత్.
ఓటర్లుగా ఉన్న న్యాయవాదులు, అదేవిధంగా పోటీ చేసిన అభ్యర్థులు, పోలింగ్ ఏజెంట్లుగా, కౌంటింగ్ ఏజెంట్లుగా ఉన్నటువంటి మిత్రులు, న్యాయవాదులు వారికి, తర్వాత శాంతియుతంగా ఈ కార్యక్రమాన్ని నిర్వహించడానికి సహకరించినటువంటి న్యాయవాదులకి, న్యాయవాదుల అభ్యర్థులుగా ఉన్నటువంటి అందరికీ కూడా మరొకసారి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ నూతన కమిటీకి అభినందనలు తెలియజేస్తున్నాను. బోధన్ బార్ అసోసియేషన్ జరిగిన ఎన్నికల్లో ఈరోజు ఉదయం 10 గంటల నుంచి కూడా మధ్యాహ్నం 2 గంటల వరకు కూడా ఎలక్షన్ పోలింగ్ జరిగింది. ఈరోజు ప్రెసిడెంట్ అభ్యర్థి, ప్రధాన కార్యదర్శి పదవులకు మాత్రం పోటీ జరిగింది. ఇక ఇంకా మిగతా ఉన్నటువంటి ఉపాధ్యక్షుడు, జనరల్ సెక్రటరీ, లైబ్రరీ సెక్రటరీ, కోశాధికారి పోస్టులకి ఒక్కొక్క నామినేషన్ రావడంతో వాటిని ఇంతకుముందే ఉపసంహరణ గడువు తర్వాత ఏకగ్రీవంగా ఎన్నికైనట్టుగా ప్రకటించడం జరిగింది. ఈ రోజు జరిగినటువంటి ఎన్నికల్లో మొత్తం 103 మంది అర్హత కలిగిన ఓటర్లు ఉన్నారు బోధన్ బార్ అసోసియేషన్లో. అయితే ఈరోజు 98 మంది ఓటింగ్ను ఉపయోగించుకున్నారు.
ఓటింగ్లో పాల్గొన్నారు. దీనికి గాను ప్రెసిడెంట్కి, సెక్రటరీకి విడివిడిగా నామినేషన్ వేసిన తర్వాత, కౌంటింగ్ నిర్వహించిన తర్వాత కౌంటింగ్ ఏజెంట్లుగా కూడా అభ్యర్థుల తరఫున లోకల్గా ఉన్న స్థానిక న్యాయవాదులు గంగారెడ్డి, రమేష్, ఇంకా టి శంకర్ వీళ్ళు హాజరయ్యారు. అభ్యర్థులు కూడా ఓటింగ్ సరళిని పరిశీలించారు. దీనంతా అయిన తర్వాత ఎన్నిక జరిగిన తర్వాత పూర్తిగా ఓటింగ్లో మొత్తం ఓట్లు 98 పోలైనవి. ప్రెసిడెంట్ అభ్యర్థికి వచ్చినాయి ప్రెసిడెంట్గా పోసెట్టి, అదేవిధంగా వెంకటేశ్వరరావు దేశాయికి 40 ఓట్లు వచ్చినాయి.
గెలిచిన వ్యక్తి
ఇందులో 2 ఓట్లు నోటాకు వచ్చినాయి.
2
మొత్తం కలిసి 98 ఓట్లలో 56 ఓట్లు వచ్చినటువంటి పోసెట్టిని ఎన్ని ఓట్ల మెజార్టీ, 16 ఓట్ల మెజార్టీతోటి ఎన్నికైనట్టుగా ప్రకటిస్తుంది.
16 ఓట్ల మెజార్టీతో నెగ్గాడు.
అదేవిధంగా ప్రధాన కార్యదర్శి పదవికి జరిగినటువంటి ఎన్నికల్లో కౌంటింగ్ తర్వాత మొత్తం టోటల్ 98 ఓట్లకు గాను 55 ఓట్లు ఎస్ఎస్ఆర్ కోటేశ్వరరావుకి వచ్చినాయి.
ఓట్లకు గాను 40
అదేవిధంగా 42 ఓట్లు ఎన్ ఈశ్వర్ ఆయనకి వచ్చినాయి.
42
ఒక ఓటు నోటా, ఒక అభ్యర్థి నోటాకేసాడు. అయిన తర్వాత మెజార్టీ ఎంత? ఓట్ల మెజార్టీతోటి కోటేశ్వరరావు జనరల్ సెక్రటరీ పదవికి ఎన్నికయ్యాడు.
కోటేశ్వరరావు గెలవడం జరిగింది.
ఈ ఇద్దరిని కూడా ప్రెసిడెంట్గా ఈ పోసెట్టి, అదేవిధంగా ప్రధాన కార్యదర్శిగా ఎస్ఎస్ఆర్ కోటేశ్వరరావు ఎన్నికైనట్లుగా ఎన్నికల ప్రధాన అధికారిగా నేను, అదేవిధంగా అసిస్టెంట్ ఎన్నికల అధికారిగా ఉన్నటువంటి రవీందర్
ఎన్నిక ప్రకటించడం జరిగింది.
ప్రకటిస్తున్నాం.